శ్రీమాత్రే నమః. ఇదైతే గోంగూర నిలవ పచ్చడి చూపిస్తున్నాను. గోంగూరని శుభ్రంగా బాగు చేసుకుని కడిగి ఆరబెట్టుకుని దాన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. నూనె వేసుకుని బాండీలో పసుపు వేయాలి. ఇందులో ఈ బాగు చేసుకున్న గోంగూర అంతా అయితే వేసుకోవాలి. ఇది అమ్మగారు వాళ్ళ పెరట్లో కాసిన గోంగూర. ఇలాగా మనం నిలవ పచ్చడిగా చేసి పెట్టుకుంటే ఎప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు అని చెప్పి ఇదైతే చేసాము. ఇది చాలా రోజుల క్రితం వీడియో, కానీ నాకు ఇప్పటికి కుదిరింది పెట్టడం అయితే. ఇదిగోండి, బాగా వేగాలి. గోంగూరలో ఉన్న పచ్చిదనం అంతా పోయేంత వరకు మనం వేయించాలి. అలా చేయడం వల్ల ఏంటంటే చాలా రోజుల వరకు నిలవ ఉంటుంది. ఇందులోనే కొంచెం వేగాక ఉప్పు వేయాలి. ఉప్పు వేయడం వల్ల ఏంటంటే గోంగూర పులుపుని బ్యాలెన్స్ చేస్తుందిట. ఇదిగోండి, ఇలాగా ఉప్పు అనేది వేసి నూనెంతా పైకి తేలేదాకా బాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం కష్టపడితే కనుక మనం సంవత్సరం అంతా కూడా ఉంచుకోవచ్చు దీన్ని. కావలసినప్పుడు ఆవాలు, మెంతులు వేయించి పొడి చేసుకొని ఆ పొడి కలుపుకోవాలి. మనం ఇంకా నువ్వుల పొడి కూడా కలుపుకోవచ్చు. ఇదిగోండి, నేనైతే ఈరోజు ఇన్స్టెంట్గా చేశాను. ఆవాలు మెంతులు అనేవి వేయించి పొడి చేసుకుని కొంచెం గోంగూర ముద్దలో ఆవాలు మెంతులు పొడి, ఎర్రకారము వేసి ఇంగువ నూనె అయితే కాచి చల్లార్చి కలిపాను నేను. మనం ఇలాగ ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. పిల్లలకి కారం ఎక్కువ తినరు అనుకుంటే కనుక మనం నువ్వుపప్పు పొడి చేసి కూడా ఆ పొడి కలుపుకున్నా కూడా గోంగూర పచ్చడిలో చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో గోంగూర పచ్చడి కలుపుకు తింటే అబ్బా, ఆ రుచే వేరు. వంకాయ కూర, గోంగూర పచ్చడి మన తెలుగువారికి చాలా ఇష్టం కదా. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. ఇదిగోండి, ఇంగువ నూనె ఇలా కలిపేసి వేసాను. ఫైనల్ లుక్ అయితే ఇది. Thank you for watching.